స్మెల్ అయితే చాక్లెట్ స్మెల్,
ఎంత మంచి స్మెల్. అబ్బా, ఇది థైలాండ్ చీమసింత.
సూపర్ స్వీట్ ఉంది.
దీనికి ముళ్ళు ఉండవు చూడండి, పండున్నాయి. ఇది బ్లూబెర్రీ అని ఇచ్చారు, కానీ ఇది బ్లూబెర్రీ ఒరిజినల్ బ్లూబెర్రీ వేరే. ఇదిగోండి బ్లూబెర్రీ.
ఓ ఫ్రూట్ ఉంది.
అసలు నేను తిన్నా, ఇంకా మీ కొరకని ఉంచా.
ఓ my God.
మూడు నాలుగు ఫ్రూట్స్ వస్తే తినేసాను. ఎంత బాగున్నాయో అసలు. కాపాడుకోవాలనే ఉద్దేశంతో తీసి బకెట్లో పెట్టాను, హండ్రెడ్ రూపీస్ బకెట్లో. ఇంకా బాగా గ్రోతింగ్ ఎక్కువ వచ్చింది.
Okay,
కాయ కూడా సైజ్ చూడండి ఎంత బాగుందో.
ఏమన్నా ఫ్రూట్సా? నేను ఇప్పటి వరకు టెర్రస్ గార్డెన్లో యాపిల్ మొక్కలు చూసా కానీ ఫ్రూట్స్ రావడం పిందెలు లైవ్గా అయితే చూడలేదు. మీ గార్డెన్లోనే ఫస్ట్ టైం.
అవునా,
ఇది ఏం ఇది ఏం మ్యాంగో? ఇది వనరాజా.
ఇది వనరాజా అండి, వనరాజా మ్యాంగో పేరు.
చాలా హై డెన్సిటీ మెథడ్, దగ్గర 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 పెట్టుకున్నారు.
దార్జిలింగ్ థాయిలాండ్ నుండి వచ్చింది ఈ మొక్క.
థాయిలాండ్ నుంచి వచ్చిన ఇది రోజ్ ప్లాంట్.
గ్రీన్ రోజ్ అండి. అసలు ఈ వెరైటీ ఎక్కడ లేదు. మొగ్గలు అవి, పువ్వు చాలా పెద్దగా వస్తుంది, భలే లోపల థిక్ గ్రీన్ ఉంటుంది, చుట్టూ లైట్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ఫ్లవర్.
ఎంత బాగున్నాయో.
ఇది ఇట్లా కవర్ చేసి ఈ మీద మట్టి మీద పెడితే దీని ఏర్లు ఇక్కడ నుండి లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి ఎంత బాగుందో అసలు. అసలు ఇదిగో ఇదిగో ఇది చూడండి, ఇది ఎవరు విని ఉండరండి.
ఓకే.
ఇది ఇది బ్లాక్ బెర్రీ జామ్ ఫ్రూట్. ఇది చెన్నైలోనే తీసుకొచ్చాను అక్కడ నుండి. ఇది చాక్లెట్లో కలుపుతారట. చాలా సేమ్ లోపల కూడా చాక్లెట్ లాగానే ఉంటుంది, కలర్ కూడా అదే ఉంటుంది, లోపల కూడా జ్యూస్ కూడా చాక్లెట్ లాగానే ఉంటుంది.
ఓ ఇది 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 పండింది కదా, తినా తినా పర్లేదా?
బ్లాక్ అది పండింది చూడండి, అది తీయండి తీయండి, పర్లేదండి తీయండి చూద్దాం. నేను కూడా చూడలే ఇప్పటి వరకు అది. అబ్బా నేను కూడా చూడలే ఇప్పటి వరకు. వా అబ్బా ఫస్ట్ టైం.
చాక్లెట్ స్మెల్ వస్తుంది.
అవునా, అయ్యో బాబోయ్,
ఇదిగోండి, ఇదిగోండి
బా ఎంత మంచి స్మెల్.
స్మెల్ అయితే చాక్లెట్ స్మెల్,
అబ్బా చాలా బాగుందండి.
సూపర్ స్వీట్ ఉంది. ఎంత బాగుందో.
ఫస్ట్ టైం నా మిద్దె తోటలో రావడం,
అది నా చేతుల మీద హార్వెస్ట్ చేశాను.
మీ చేతిలో హార్వెస్ట్ చాలా హ్యాపీగా ఉంది, పెద్దగా ఉంది.
ఇది చిన్నగా ఉంది కానీ ఇప్పుడు వచ్చే పెద్దగా వస్తున్నాయి.
ఇది ఫస్ట్ వచ్చిన ఫ్రూట్. చా అసలు రావడం కూడా చాక్లెట్ లాగా.
స్మెల్ చాలా ఉందండి, ఫ్లేవర్. నేను గింజలు ఉన్నాయి కొద్దిగా,
అసలు చూడు ఇగో చాక్లెట్ లాగానే ఉంది లోపల. ఇదిగో
గింజలు ఉన్నాయి కొద్ది కొద్దిగా ఇట్లాగా.
ఎంత అసలు షాక్ అసలు.
ఫ్లేవర్ అయితే సూపర్, అద్దిరిపోయింది, అద్దిరిపోయే ఫ్లేవర్.
అవునా అవునా, ఫస్ట్ టైం మీ చేతుల మీదుగా కోసారు, చాలా హ్యాపీగా ఉంది.
ఈ గింజలు వేస్తే మొక్క వస్తుందేమో మరి.
ఏమో మరి తెలియదు.
మొక్కలు పెంచి అవి ఇట్లా ఏమన్నా ఈల్డ్ వస్తే ఆనందం ఇట్లా ఉంటది అసలు.
అవును,
మీ ఆనందం చూసి మాకు సంతోషం వస్తుంది.
నాకు అసలు హ్యాపీ, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. నేను ఫస్ట్ టైం కదా ఈ ఫ్రూట్. అసలు దీని ఫ్రూట్ కూడా అండి అసలు తిని చూసాను.
కూడా ఇవ్వండి. ఇదేంటి?
ఇది బరాబా ఫ్రూట్, బరాబా.
బరాబా.
అసలు ఎన్ దాని పేరు
దాని పేరు బరాబా. కొత్త అసలు పేర్లు కూడా వినలేదు కనీసం నేను.
చాలా వస్తాయండి ఫ్రూట్స్. అసలు ఎంత రుచి అంటే చెప్పొద్దు.
ఎలాగుంటాయి?
అది పెద్దగా ఎల్లో కలరే ఉంటుంది, కానీ పెద్ద సైజు ఇంత ఉంటుంది.
ఆహా, మామూలుగా మనం వేరే పండ్లు జనరల్గా దొరికే పండ్లతో టేస్ట్ పోలిద్దా?
అంటే ఇది స్ట్రాబెర్రీ జామ ఉంటుంది కదండి, ఆ సైజు ఎల్లో స్ట్రాబెర్రీ జామ లాగా ఉంటాయి. కానీ ఎంత రుచి అంటే చెప్పొద్దు.
ఓకే.
దీనికి కూడా చాలా ఫ్లవరింగ్ వచ్చిందండి. అసలు ఎంత ఫ్లవరింగ్ అంటే అవకాడో అసలు చెప్పొద్దు, అంత ఫ్లవరింగ్ ఉండే.
ఇది అవకాడో.
ఏంటంటే నేను ఇక్కడ ఉండను కదండి, ఆ వాటర్ ఈసారి కంపల్సరీ.
ఈసారి ఈసారి కాస్తాయేమోనండి మీకు. ఓకే.
ఇదేంటంటే వాటర్ నిల్వ ఉన్నది, నేను చూసుకోలే. మొన్న నేను పోసి పోసినప్పుడు ఐడియా వచ్చింది, ఇప్పుడు దీన్ని మార్చాలి నేను.
ఈ మొక్క అండి ఇది
ఇది కెవడ,
పం పండేనా?
పండు కాదు ఇది, మన ఇదంటారు కదా మొగిలి, మొగిలి చెట్టు.
మొగిలి. ఓహో! ఆకులు కూడా స్మెల్ వస్తాయి.
అది మొగిలి చెట్టు. నేను ఒక స్టోరీ విన్నానండి. ఇప్పుడు ఆ వేరు ఉంది కదా మొగిలి చెట్టుది, ఆ వేరు మనం పర్సులో పెట్టుకుంటే మనీ బాగా వస్తుందని విన్నాను.
ఓ <laughs> అదో నమ్మకం. ఈ సీమ చింతకాయలు
సీమ చింత అండి ఇది, థైలాండ్ చీమ చింత. దీనికి ముళ్ళు ఉండవు చూడండి,
ఇదే మన సీమ చింతకి దానికి.
తేడా. దీనికి ముళ్ళు ఉండవు, మన దానికి ముళ్ళు ఉంటాయి చూడండి.
ఓహో! ఇదిగోండి, ఇట్లా పట్టుకున్న కొమ్మ పట్టుకున్నా కుచ్చుకోవట్లేదు, ఏం లేవు.
కుచ్చుకోవట్లే, ముళ్ళు ఉండవు అవి. అవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇవి కాయలు
పిట్టలు తినేసాయి ఆల్రెడీ.
కాయలు అయిపోయాయి. ఇదిగోండి.
మళ్ళీ పూత వస్తుంది.
అయ్యో అయ్యో అయిపోయింది.
ఇది పూత వస్తుంది చూడండి మళ్ళీ.
ఇది ఏంది? ఇది ఓన్లీ సమ్మర్లోనే వస్తుందండి లేకపోతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు చూసినా పడతాయి?
లేదు కంటిన్యూ వస్తుందండి. కంటి కంటి పూ ఇప్పుడు కాయలు పోగానే చూడండి మళ్ళీ పూత ఉంది.
ఇదిగోండి, ఫ్లవరింగ్ ఉంది బాగా.
అదిగో పూత, చాలా ఫ్లవరింగ్ ఉంది.
ఇక్కడ కొత్తగా ఉంది ఇది పూత. ఇది
ఇది దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది మా ఇది బ్లూబెర్రీ ప్లాంట్ అని ఇస్తున్నారండి దీన్ని.
ఇదిగోండి పండ్లు ఇక్కడ ఉన్నాయి.
పండున్నాయి. ఇది బ్లూబెర్రీ అని ఇచ్చారు, కానీ ఇది బ్లూబెర్రీ ఒరిజినల్ బ్లూబెర్రీ వేరే.
ఆహా
అయితే నేను అడిగాను వాళ్ళ నర్సరీలో, బ్లూబెర్రీ అన్నారండి, అది ఒరిజినల్ వేరే అంటే, లేదమ్మా ఇది ఇండియన్ బ్లూబెర్రీ అన్నారు. తెలియదు మరి.
ఆహాహా
నేను ఒరిజినల్ బ్లూబెర్రీ కూడా నా మిద్దె తోట మీద ఉంది, చూపిస్తాను.
ఒరిజినల్ది కూడా ఉందా మీ దగ్గర?
ఉంది,
అది కాసిందా?
కాసింది.
వావ్.
ఇది పర్పుల్ మ్యాంగో.
ఇదా
ఇది పర్పుల్ మ్యాంగో.
పర్పుల్ మ్యాంగో? కాయలేదు కదండి ఇంకా.
పూత వచ్చింది కానీ రాలిపోయింది.
మీ దగ్గర మ్యాంగోస్ ఎన్ని ఉన్నాయి వెరైటీస్?
నెక్స్ట్ టైం మ్యాంగోస్ దాదాపు తొమ్మిది పది పది రకాలు అనుకున్నాయండి. పాకిస్తాన్ సపోటా
ఇండియన్ కాదు,
కాదు
పాకిస్తానీ సపోటా.
అది, ఇట్లా పురి విప్పుకున్నట్టు విప్పుకుంది చూడండి.
ఇట్లాగా
ఇక్కడ చూపిస్తాను ఒకసారి రండి.
ఇది కూడా అదే మొక్క పాకిస్తానీ.
రెండు సేమ్
ఓకే, ఇట్లా నెమలి పురవిప్పినట్టు అంటే ఓకే, నేను ఒక కొమ్మ కాదు మొత్తం కొమ్మలన్నీ కలిపితే అట్లా నెమలి పురవిప్పినట్టు షేప్లో వస్తాయి.
పురి విప్పినట్టే షేప్లో
మనదేమో జనరల్గా ఇట్లా గొడుగులాగా వస్తాయి కదా,
గొడుగులాగా వస్తుంది, గుబురుగా ఎక్కడంటే అక్కడ కొమ్మలు వస్తాయి.
ఇది వెడల్పుగా వస్తుంది.
ఇది చూడండి వెడల్పు ఒకటే కొమ్మ కానీ వెడల్పుగా బ్రాంచెస్ వచ్చాయి.
ఓ ఇవి ఫ్రూట్స్ మన ఫ్రూట్స్ లాగానే ఉంటాయి, మన ఫ్రూట్స్ టైపే.
చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి చాలా. ఫ్రూట్స్ అలాగే ఉంటాయి, రుచి వేరే ఉన్నది, ఒక్కొక్క సపోటాకు ఒక్కొక్క రుచి ఉంది. ఇది కాటన్ నేరేడు.
ఓకే,
అయితే నేను చిన్న మొక్క పెట్టాను, ఇది కొంచెం పెద్దగా అయ్యేసరికి ఇంకా ఎదుగుతలేదని ఇంకా మళ్ళీ పెద్ద బ్యాగ్లో మార్చాను.
సీతాఫలం,
ఇది సీతాఫలం అండి, నార్మల్ సీతాఫలే కానీ చాలా వస్తాయి కాయలు.
నార్మల్ సీతాఫలం.
పూత కూడా చూడండి ఎంత ఎంత పూత వచ్చింది గొప్పలు ప్రతి కొమ్మకు. నేను ఎంబడే ప్రూమింగ్ చేసేస్తాను,
ఇక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటాయి కంటిన్యూగా.
ఎర్ర లెమన్.
రెడ్ లెమన్ ఆల్రెడీ మేము చాలా కోసాం కూడా, అవి చాలా అసలు చాలా వస్తాయి ఇవి రెడ్ లెమన్.
ఓకే, మొక్కలు ఉండడం కొంచెం కొంచెం ఇంత గింతే ఉన్నా కానీ కాయలు మాత్రం కాయలు మాత్రం సూపర్గా వస్తున్నాయి.
<laughs> ఇది పెట్టి కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, టూ టూ అండ్ half years అవుతుంది.
ఇది చూడండి, ఇది అనార్ దానిమ్మ.
<laughs> ఇది బోన్సాయి మొక్క అండి. బోన్సాయి మొక్క అయితే వాటర్ పైప్తో కొట్టినప్పుడు మట్టి అంతా పోతుంది.
బోన్సాయి మొక్క అంటే మీరు చేసిన బోన్సాయా?
తీ కొనుక్కొని వచ్చాను బోన్సాయి.
ఓకే
దాన్ని నేను ఏం చేశానంటే మట్టి అంతా పోయి చెట్టు చనిపోయే స్థితికి వచ్చింది. అమ్మ ఇది కాపాడుకోవాలనే ఉద్దేశంతో తీసి బకెట్లో పెట్టాను, హండ్రెడ్ రూపీస్ బకెట్లో. ఇంకా బాగా గ్రోతింగ్ ఎక్కువ వచ్చింది.
ఓకే,
కాయ కూడా సైజ్ చూడండి ఎంత బాగుందో.
ఏమన్నా ఫ్రూట్సా?
అండ్ ఇది చూస్తుంటే నా మనసు ఇక్కడికి పోయింది. ఇది పట్టుకుంటే రాలిపోద్దేమో అన్నట్టుంది.
అవును.
ఇది ఏం ఇది మ్యా- ఏం మ్యాంగో ఇది?
ఇది వనరాజా అండి.
వనరాజా.
వనరాజా మ్యాంగో పేరు.
వావ్! ఇది పండు పండుద్దేమోనండి. నేను ముట్టుకోను, రాలిపోతాను నన్ను తిడతారుగా.
ఆ! వనరాజా అది.
<laughs> వనరాజా మ్యాంగో.
చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ ఫ్రూట్ చూసినప్పుడు వాళ్ళు.
కదా!
అసలు నేలల కంటే కూడా ఎంత హెల్దీగా బరువు ఉండి ఎంత హెల్దీగా ఉందో చూడండి ఫ్రూట్.
అండ్ ఆ! కలుపు ఉండనిస్తారా అట్లా?
లేదండి ఉంచను.
జనరల్‌గా? ఆ!
నేను చెన్నైకి వెళ్ళాను సార్ దగ్గరికి, టెన్ ఫిఫ్టీన్ డేస్ వెళ్ళాను, ఇంకా అందుకని తీయలేకపోయాను.
ఓకే. అందుకని జనరల్‌గా అయితే తీసేస్తారు.
ఆ, నేను ఒక రోజు కూలీ లాగా ఇచ్చేసి ఇద్దరు మనుషుల్ని పెట్టి తీసేపిస్తాను.
ఆహా! ఇన్ని కుండీలా?
ఆ, తీసేస్తాను.
మరి వెయ్యి కుండీలున్నాయి దాదాపుగా అన్నీ.
ఇంకా నాకు వీలైనప్పుడు నేను తీస్తాను, లేదంటే నాకు ఓపిక లేనప్పుడు ఇంకా పని వాళ్ళని పెట్టి తీపిస్తాను.
ఆ! జస్ట్ ఇంత ప్లేస్‌లోనే మనకొక ముప్పై, నలభై ఆహ్, బ్యాగులు, మొక్కలు కనిపిస్తాయి.
ఆ, కా- మొక్కలు చాలా.
చాలా హై డెన్సిటీ మెథడ్.
ఆ.
దగ్గర దగ్గర, దగ్గర దగ్గర పెట్టుకున్నారు.
ఇప్పుడు చూడండి దగ్గర పెడితేనే మనకు మ- ఎండ తగలకుండా హెల్దీగా ఉంటాయి ప్లాంట్స్.
ఆ!
అందుకని ప్రతి ఒక్కరు ఇలా పెడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
అది. ఇదేమో బ్లాక్ జామా?
ఆ, ఇది బ్లాక్ జామ, స్ట్రాబెర్రీ జామ రెడ్.
ఇది స్ట్రాబెర్రీ జామా? ఆహా! ఓకే. అవును రమ్మగారు, మీరు ఇది ఎరువు గొర్రె ఎరువు ఇస్తన్నారు కదా! మట్టిలో కలుపుతారా? పాటింగ్ మిక్స్‌లో?
పాటింగ్ మిక్స్లో కలుపుతాను. రెండు బ్యాగులు మే- మేక మన ఆవు పేడ కలిపితే ఒక బ్యాగు మేక ఎరువు కలుపుతాను.
ఓకే.
ఉమ్.
హ్మ్. హ్మ్. పాటింగ్ మిక్స్‌లోనే.
పాటింగ్ మిక్స్లోనే.
మళ్
అందుకే నీకు వేరు వ్యవస్థ బాగా వస్తుంది చూడండి.
మళ్ళీ
ఎందుకంటే ఆయుర్వేదిక్ కదా, ఆయుర్వేదిక్ మొక్కలు మేస్తుంది కదా, నా ఓన్ ప్లానింగ్ అది.
ఓకే.
ఏంటంటే ఆయుర్వేదిక్ మొక్కలు మేస్తాయి కాబట్టి హెల్తీగా ఉంటాయి అవి మొక్కలు.
మరి అది తర్వాత ఇవ్వడం?
తర్వాత మళ్ళీ ఆవు పేడ మేక ఎరువు, రెండు వంతులు ఆవు పేడ తీసుకుంటే ఒక వంతు మేక ఎరువు మళ్ళీ చుట్టూ చల్లుతాను.
మీరు తెప్పించినప్పుడల్లా ఓ పది పది బ్యాగులు తెప్పించి పెట్టుకుంటారా?
ఇక్కడ ఆ, వంద కేజీలు తెప్పిస్తాను.
ఓకే.
<laughs> వంద కేజీలు తెప్పిస్తాను బ్యాగు
అది. తెప్పించి కలిపి వాటిని ఇట్లా పైనుంచి ఏస్తారా?
వేసేస్తాను, వాటికి వేసేస్తాను ఎరువు.
లేకపోతే మట్టి తవ్వి తవ్వరు.
ఆ చుట్టేస్తాను ఊరికే పైనే, నేను అసలు తవ్వను, అస్సలు టచ్ చేయను, అస్సలు కదిలివ్వను.
కదిలిస్తారా మట్టి? ఏం కదిలిచ్చేదేం లేదు.
పేడ వేయడం ఇదిగోండి చూడు, ఇది ఇట్లా ఇంతే.
ఓకే.
ఇంకా ఇదిగో
మీరు ఇంకా వాటికి ఈ లిక్విడ్స్ ఏం పోయరండి ఇది?
ఇదిగో అసలు ఏం పోయానండి నేను, ఏ లిక్విడ్స్ వాడను, పేడ ఓన్లీ పేడ మేక ఎరువు తప్ప ఇంకా నేను ఎట్లాంటి పెస్టిసైడ్ కానీ నీమ్ నీమ్ ఆయిల్ కూడా ఐదారు నెలలకు ఒకసారి ఏమీ ఉండవు.
ఆ! ఇక స్ప్రేయింగ్‌లేముండవు.
ఇది చూడండి, ఇది థైలాండ్ నుండి డైరెక్ట్ థైలాండ్ నుండి తెప్పించానండి.
థాయిలాండ్ నుంచి వచ్చిన ఇది రోజ్ ప్లాంట్.
థైలాండ్ నుండి వచ్చింది ఈ మొక్క. గ్రీన్ రోజ్ అండి. అసలు ఈ వెరైటీ ఎక్కడ లేదు చూడండి, ఎంత బాగా రోజ్ లాగానే వచ్చేది. మనం మామూలుగా గ్రీన్ గులాబీ ఇక్కడ వేరే తీరు ఉంటుంది, అంటే ఆకుల్లాగానే ఉంటాయి.
ఈడ దొరికి ఆ! అవును.
ఇది సేమ్ రోజ్ లాగానే ఉంటుంది అండి. చుట్టూ చూడండి ఆకులు వెడల్పుగా ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయి.
యాహ్! యాహ్! యాహ్!
ఇంకా అది మొగ్గలు, అవి పువ్వు చాలా పెద్దగా వస్తుంది, భలే లోపల థిక్ గ్రీన్ ఉంటుంది, చుట్టూ లైట్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ఫ్లవర్.
ఎంత బాగున్నాయో. థాయిలాండ్ నుంచి వచ్చిన మీరు థాయిలాండ్ నుంచి ఎలా తెప్పించగలిగారు?
ఆ అబ్బాయి వెళ్తాడు నర్సరీ, ఈ అబ్బాయి అక్కడ నుండి ఎగ్జాక్ట్ ఫ్రూట్ ప్లాంట్ తెలిసిన అబ్బాయి.
ఓకే. మీకు తెలిసిన నర్సరీ అతను. ఓకే.
తను వెళ్ళినప్పుడు నాకు కాల్ చేస్తారు, అంటే ఈ ప్లాంట్ ఉంది తీసుకుంటారా తెమ్మంటారని.
అది ఎంత ఎంత పడింది మీకది?
Five thousand మా సార్ తిడతారు,
ఐదు అంటే ఇక థాయిలాండ్ థాయిలాండ్ నుంచి ఇండియాకి రావాలంటే, హైదరాబాద్కి రావాలంటే ఆ మాత్రం అవుతుంది.
ఆయనకు తెలియదు.
కానీ తెప్పించారు చూడండి, మీ డెడికేషన్కి గొప్పదనం ఒప్పుకోవచ్చు.
తెప్పించాను, ఖచ్చితంగా తెప్పిస్తానండి. ఎందుకంటే మళ్ళీ వెళ్ళలేరు కదా, మనకు దొరకవు, మళ్ళీ వెళ్ళలేరు. ఇప్పుడు మధ్య మధ్యన ఎన్నో ఖర్చు పెడతాం కదండి, వంద రూపాయలు రెండు వందలు పెట్టి రెండు మూడు సార్లు తెస్తే చనిపోయే బదులు ఒకటే మంచి స్టాండర్డ్గా మంచి మొక్క తీసుకుంటే బెటర్గా.
అంతే. అది కూడా అది రేర్ వెరైటీ కదా లేనిది, అందుకే మీరు స్పెషల్.
రేర్ వెరైటీ మీకు మనకు దొరకదు అది ఇక్కడెక్కడ. Apple mango చాలా రేర్ అది, దొరకదండి ఇది కూడా.
ఇదా యాపిల్ మ్యాంగో?
ఇది ఒకటి ఫస్ట్ తెచ్చిపెట్టాను, ఇక్కడ దొరికితే చనిపోయింది అది. మళ్ళీ చెన్నైకి వెళ్ళి తెచ్చాను. ఇది రెండే మొక్కలు ఉంటే ఒక మొక్క నేను తీసుకొచ్చాను.
యాపిల్ మ్యాంగో అంటే యాపిల్ షేప్లో వస్తుందా?
యాపిల్ మ్యాంగో అంటే ఫ్లేవర్ అలాగే ఉంటుంది, షేప్ కూడా యాపిల్ షేపే.
ఆల్మోస్ట్. ఓకే.
ఎందుకంటే నాకు ఫ్రూటింగ్ వచ్చినాక పోయింది చెట్టు.
ఇది బ్లా ఇది అదే కదండి బ్లాక్బెర్రీ?
ఇది ఇది బ్లాక్బెర్రీ.
ఓకే. ఇవి కూడా కాస్తున్నాయండి, కాసే ఉంటాయి.
ఒక ఫ్రూట్ వచ్చింది ఆల్రెడీ.
ఓకే.
ఇంకా ఇది కూడా ఏదో రేర్ వెరైటీ బనానా, ఇది అక్కడ నుండి తెచ్చాడు అబ్బాయి.
డ్వార్ఫ్ కాదా?
ఇక్కడిది కాదండి అసలు ఆ ఫ్రూట్ పేరేదో.
ఆహా, డ్వార్ఫ్ వెరైటీ ఏమో అనుకుంటున్నా, కాకపోవచ్చు.
కాదు కాదు కాదు, ఇది చాలా రేరు, చాలా రేర్ వెరైటీ మ్యాంగో.
ఓ, మీ దగ్గర ఇంక మరి అంత దా చిన్న దాంట్లో ఉంది, పెద్దదాన్ని మారుస్తారేమో.
<laughs> ఇంకొక సీక్రెట్ అండి, ఇగో ఒరిజినల్ బ్లూబెర్రీ చూపిస్తాను చూడండి, ఇట్లా పట్టుకోండి ఒకసారి.
ఆ, ఆ.
ఇదిగోండి, ఇది ఒరిజినల్ బ్లూబెర్రీ. ఇది ఒరిజినల్ బ్లూబెర్రీ అని ఇస్తున్నారు నర్సరీలలో.
ఇటుపక్క. ఆ,
ఇది ఇటు పక్క ఒకసారి ఇది ఇది కంపేర్ చేసి చూడండి, తెలుస్తుంది ఎవరికైనా.
ఓహో,
ఇది నర్సరీలలో బ్లూబెర్రీ అని అమ్ముతున్నారు, కానీ అసలు బ్లూబెర్రీ ఈ ప్లాంట్ అండి. ఇగో ఆకులు ఇట్లుంటాయి. ఇదిగోండి బ్లూబెర్రీ.
ఓ ఫ్రూట్ ఉంది.
అసలు నేను తిన్నా, ఇంకా మీ కొరకని ఉంచా, మూడు నాలుగు ఫ్రూట్స్ వస్తే తినేసాను.
ఓ my God.
ఎంత బాగున్నాయో అసలు.
ఇది ఇది ఒకటేనా?
సేమ్ రెండు తెచ్చు, నేను ఎప్పుడు ఏది కొన్నా రెండు మొక్కలు కొంటాను, ఒకటి పోయినా ఒకటి వస్తుందని.
ఓ వావ్, ఫ్రూట్ బ్లూబెర్రీ ఉంది, ఫ్రూట్ ఉంది.
<laughs> ఉంది, నేను అదే చూపించాలనుకున్నా అందరికీ.
వావ్, అందుకని ఇది ఒరిజినల్.
ఇది ఒరిజినల్ బ్లూబెర్రీ. ఇది
మీరు ఎక్కడ కొన్నారు ఈ ప్లాంట్?
ఇది నేను అక్కడే నర్సరీలోనే కొన్నాను, ఆద్య ఎగ్జాటిక్,
ఏ నర్సరీ అండి? ఎక్కడ ఉంటుంది అది నర్సరీ?
అది సిద్దిపేట రోడ్లో ఉంది.
సిద్దిపేట రోడ్లో ఉందా?
ఇది ఒకటి చూడండి, పర్సిమన్. ఇదిగోండి, ఇది చాలా రేరే పర్సిమన్.
ఆహా.
విన్నారా?
ఆ, విన్నాను.
అది పర్సిమన్ ఎంత బాగా వస్తుందో చూడండి. నాకు కూడా అసలు ఇది రాదు అన్నారు. ఇది చూడండి, కీవి ఎంత అందంగా వస్తుందో.
అన్నీ ఓ- ఓకే, బ్యాగ్లో ఉన్నాయా ఇంకా తర్వాత?
అంటే నాకు కొంచెం గ్రో బ్యాగులు మార్చలేదు, అందుకని నేను ఏం చేస్తానంటే సీక్రెట్, నేను మొక్కలు తేగానే అందరు అట్లే పెడతారు, అందుకే చనిపోతాయి.
ఓకే. ఆ, ఆ,
నేను ఐదారు నెలలైనా నాకు అట్లే ఉంటాయి. ఎందుకంటే నేను ఈ కవర్ కింద కట్ చేస్తా తేగానే, కింద కవర్ కట్ చేసి ఇదిగో చూడండి, చాలా రోజులు అయింది, ఇదిగో రా రావట్లే.
ఆ, ఓకే. ఇట్లా ఈ బ్యా ఓకే.
ఈ కింద కవర్ కట్ చేస్తాను, ఇదిగో ఇది ఇట్లా కవర్ చేసి ఈ మీద మట్టి మీద పెడితే దీని ఏర్లు ఇక్కడ నుండి లోపలికి వెళ్ళిపోతాయి, హెల్దీగా మొక్క వస్తుంది.
ఆ, వెళ్ళిపోతాయి.
కొంచెం పెద్దగైన తర్వాత నేను మళ్ళీ వేరే గ్రో బ్యాగ్లకు మార్చుకుంటాను. ఆ టైం పోవండి మొత్తం గుల్లగా.
మరి తీసినప్పుడు రూట్స్ ఏం డిస్టర్బ్ అవ్వదా?
నా మట్టి చూడండి ఎంత బాగుందో అసలు. ఇదిగో ఇదిగో
ఓకే.
ఇంత బాగున్నాక ఇంకా మట్టి
ఇక ఓకే, ఈజీగా వస్తుంది అంటారా?
ఈజీగా వచ్చేస్తుంది.
సో వేరే ప్లాంట్ ఉన్నా కూడా డిస్టర్బ్ అవ్వదు పెద్దగా.
కాదండి, నేను ఒక్కొక్క దాంట్లో చూడండి రెండు మూడు పెట్టాను ఒక్కొక్క దాంట్లో, అన్నీ కూడా మళ్ళీ ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి.
హ్మ్. ఓకే. అంటే తేగానే మీరు రీపాటింగ్ చెయ్యరు.
చెయ్యను నేను, అస్సలు చేయను. చా ఒక మూడు నాలుగు నెలల తర్వాత చేస్తాను.
హ్మ్. ఈరోజు కూడా భలే ఉంది.
చాలా రో ఇది రేరు ఏదో పేరండి ఇది, చాలా స్మెల్ కూడా భలే ఉంది. క్రికెట్ బాల్ సపోర్ట్ అండి, చాలా పెద్ద సైజు, విపరీతమైన స్వీట్, అసలు చాలా స్వీటు. ఇందులోనే ఫ్యాషన్ ఫ్రూట్ ఎల్లో ఉంది, రెడ్ ఉంది.
ఎల్లో కలర్ కూడా ఓకే.
ఎల్లో రెడ్ రెండు ఉన్నాయి ఫ్యాషన్ ఫ్రూట్స్. ఇది కూడా అంతే అండి, మ్యాంగో మొత్తం చిన్న బ్యాగులో ఉండే, కొనుక్కొచ్చినప్పటి నుండి అదే బ్యాగులో ఉండే.
ఆ!
దాన్ని మళ్ళీ తీసి నేను రీపాట్ చేశాను, మొత్తం ఏర్లు ఏం లేకుండా కట్ చేసా, పైన మొత్తం ప్రూమింగ్ చేసా చూడండి, మళ్ళీ ఎంత బాగా వచ్చింది గుబురుగా.
ఆహా! ఏం మ్యాంగో అండి ఇది?
ఇది బంగనపల్లి అన్నారు.
అది రాలేదు ఇంకా మీ దగ్గరికి ఫ్రూట్స్.
వచ్చినాయి కాయలు, చాలా వచ్చినాయి.
ఓకే.
పోయిన సంవత్సరం అవార్డు అప్పుడు తీసుకెళ్ళాను, మినిస్టర్ గారు వస్తున్నారంటే.
<chuckles> ఆహా! ఓకే.
ఇదేమో అది రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష అట.
<chuckles>
ఇది నేలలోనే వస్తాట, కానీ నాకు ఎంత బాగుంది చూడండి అసలు.
ఆ!
ఇందులోనే మళ్ళీ ఆస్పరాగస్ పెట్టాను.
నేను ఇప్పటి వరకు టెర్రస్ గార్డెన్లో యాపిల్ మొక్కలు చూసా కానీ ఫ్రూట్స్ రావడం, పిందెలు లైవ్గా అయితే చూడలేదు. మీ గార్డెన్లోనే first time.
అవునా, Okay, thank you అండి.
ఇదిగోండి.
అయితే ఇది ఒకటి ఏంటండి అంటే, ఇది నేను మొక్క కొని ఏదైనా నచ్చింది అనుకోండి, మొక్క కొని నర్సరీలో పక్కకు పెట్టేయమంటాను, ఇంకెవ్వరికి అడిగినా ఇవ్వకూడదు, నాకే ఉంచాలని చెప్తాను.
హ్మ్. కొన్ని మీరు తెచ్చుకోరా వెంటనే?
అది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అక్కడే పెట్టానండి.
ఆ!
అప్పుడు నాకు ఫ్లవరింగ్ కానీ ఏది లేకుండే.
ఆ!
ఆ ఫ్రూట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని అడుగుతున్నారట, రమగారు ఖచ్చితంగా అది నాకు కావాలండి అంటే, ఇంకా తను మేడం నన్ను సతాయిస్తున్నారు అందరు వచ్చి ఇది ఏ మొక్క అడుగుతున్నారంటే, మళ్ళీ మొన్న తెచ్చాను తీసుకు వెళ్ళి
ఆహా! మీరు ముందే రిజర్వ్ చేసి పడ్ <laughs> అక్కడ ఫ్రూట్స్ రాగానే తెచ్చి పెట్టుకుంటే బాగుంటదనా?
చేసి పెట్టేసుకున్నాను. తెచ్చి పెట్టేసుకున్నాను. అంటే అట్లనే కానీ కొంచెం అమౌంట్ ఇదయ్యేసరికి ఇక డబ్బులు ఇచ్చే తేవాలని నా ఉద్దేశం, అందుకని అక్కడే పెట్టా.
ఆ! ఓకే. ఓకే.
అన్ని కీవి నేను ఇట్లా తెచ్చి పెట్టుకుంటాను ముందే స్టాక్. ఇగో ఇది కివి,
ఓహో!
అన్నీ తెచ్చి పెట్టుకొని ఇట్లా కవర్లలోనే పెట్టి, ఇది ఒక రకమైన పరిసిమన్, రెండు రకాలు ఉంటాయి ఇందులో.
సో ఓకే. మీరు ఇక రీపాటింగ్ వెంటనే చెయ్యరు.
చెయ్యనండి, ఇగో ఇప్పుడు ఈ బ్యాగ్ ఉంది, ఐదు ఆరు నెలలు అట్నే ఉంచుతాను, ఉంచిన తర్వాత పెద్ద గ్రో బ్యాగ్లకు మార్చేస్తాను.
అది సెట్ అయిన తర్వాత. ఓకే. దాంట్లో ఆ టైంలోకి అప్పటికి అది రూట్స్ మంచిగా సెట్ అవుతది.
రూట్ మంచిగా వస్తుంది, చెట్టు కూడా బాగుంటుంది. చాలా మంది తెలియక తేగానే తీసేస్తారు, అది ఎంబడి చనిపోతుంది.
తేగానే ఆరాటం మాకు మరి.
అది నేను బాగా హెల్దీగా ఉన్నప్పుడు.
<laughs> తేగానే పెట్టుకుంటాం మనక.
ఇది Red lady Papaya.
<chuckles> Red lady papaya.